హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అండి. సాటర్డే ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఈ రోజు తిరుపతిలో గంగ జాతర జరుగుతుంది కదండి, అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకుంటున్నాము. దానికి సంబంధించిన వీడియో అన్నమాట. సాయంత్రం అయితే పొంగల్ అయితే రెడీ చేసుకున్నానండి అమ్మవారికి. మధ్యాహ్నం భోజనాలు అయిపోయిన తర్వాత కిచెన్ అంతా అయితే క్లీన్ చేసుకున్నాను. అమ్మవారికి ప్రసాదం చేస్తున్నప్పుడు ఎంగిల్ అవి ఉండకూడదని మధ్యాహ్నం లంచ్ అది అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకొని స్టవ్ అవన్నీ కడిగి ఉంచుకున్నానండి. ఇంకా సాయంత్రం నేను స్నానం చేసి ఇల్లంతా ఒకసారి తుడుచుకొని వాకిట్లో ముగ్గది వేసుకొని ఇంకా పొంగల్ అయితే చేశానన్నమాట. పొంగల్ రెడీ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర దీపారాధన చేసుకున్నానండి. ఈరోజు శనివారం కదా, ప్రతి శనివారం లాగానే మార్నింగ్ అయితే శనివారం వ్రతం అయితే చేసుకున్నామండి. ఇంకా పిండి దీపం అయితే ఈవినింగ్ దీపారాధన పెట్టేటప్పుడు పిండి దీపం అయితే తీసేస్తానండి. ఇంకా కుందులు ఒకసారి కడిగేసుకొని దీపారాధన చేశాను. పువ్వులు అవన్నీ కూడా పొద్దున పెట్టిన పువ్వులేనండి. ఇంకా సాయంత్రం మళ్ళీ పువ్వులు మార్చాల్సిన అవసరం లేదు. మార్నింగ్ పెట్టిన పువ్వులన్నీ అలాగే ఉంచి దీపపు కుందులు మాత్రం ఒకసారి కడిగి దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా పొంగల్ అది రెడీ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ చేసుకొని గుడికి తీసుకువెళ్ళడానికి కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అక్కడ ముగ్గది వేయడానికి బియ్యం పిండి, పసుపు, కుంకుమ, అలాగే దీపారాధన చేయడానికి నువ్వుల నూనె, అమ్మవారికి పసుపు, కుంకుమ, పువ్వులు, బ్లౌజ్ పీసు, శారీ ఇలా తీసుకువెళ్ళవలసిన అన్ని కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అన్ని అయితే సర్దుకుంటున్నానండి. దీపారాధనకు కావాల్సినంత ఆయిల్ ఒక చిన్న బాటిల్లో అయితే తీసుకుంటున్నానండి. నేను తీసుకెళ్లే ప్రమిదల్లో ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ ఒక చిన్న బాటిల్లో అయితే వేసుకున్నాను. గుడికి తీసుకెళ్లిన నూనె ఒకవేళ మిగిలితే తిప్పి ఇంటికి తీసుకొచ్చుకోకూడదండి. అందుకని ఎంత అవసరమో అంత అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ సర్దుకున్నాక అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వాల్సినవన్నీ కూడా ఒకసారి చూసుకుంటున్నాను. నేను ఈ షార్ట్ వీడియోలో ఈ శారీ చూపించాను కదండి, మెరూన్ కలర్ది. ఒక రెండు బ్లౌజ్ పీసులు, పూలు, రెండు డజన్ల గాజులు అయితే తీసుకున్నానండి. గ్రీను, మెరూన్ కలర్ గాజులు, పసుపు కుంకుమ, తాంబూలం గుడి దగ్గర అయితే తీసుకుంటాను. కొబ్బరికాయ, పువ్వులు అవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంట్లో అన్నీ చేసుకొని కరెక్ట్గా ఆరున్నరకి అయితే బయలుదేరామండి. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాము. గుడి ముందు వరకు అయితే బైక్ వెళ్ళనివ్వట్లేదండి. కొంచెం దూరంగానే పార్కింగ్ అయితే పెట్టారనమాట. అక్కడ బండి పార్క్ చేసేసి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ప్రతిసారి గంగ జాతరకు ఉన్నంత రష్ అయితే ఈసారి నాకు అనిపించలేదండి. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా శుక్రవారం కాకుండా చూసుకొని వెళ్తామన్నమాట. ఆ రోజుల్లో కూడా ఫుల్ రష్ అయితే ఉంటారు. ఈసారి ఎందుకో యుద్ధం వల్ల ఏమో తెలియదు కానీ కొంచెం రష్ తక్కువగానే అనిపించారు. ఉన్నారు గుళ్ళో, కాకపోతే ఎప్పుడు ఉన్నట్టయితే అనిపించలేదు. కొంచెం గుడి ఖాళీగానే ఉంది. తిరుపతి గంగ జాతర మొత్తం వారం రోజులైతే చేస్తారండి. ఈ మంగళవారం చాటింపుతో మొదలైన జాతర మళ్ళీ మంగళవారం వరకు జరుగుతుందన్నమాట. ఈ ఏడు రోజులు కూడా ఏడు వేషధారణలతో అమ్మవారిని అయితే పూజిస్తారండి. జాతరలో మొదటి రోజు మంగళవారం రోజు చాటింపుతో మొదలవుతుందండి. రెండవ రోజు బుధవారం బైరాగి వేషం, మూడవ రోజు గురువారం బండ వేషం, నాలుగవ రోజు శుక్రవారం తోట వేషం, ఐదవ రోజు శనివారం దొర వేషం, ఆరవ రోజు ఆదివారం మాతంగి వేషం, ఏడవ రోజు సోమవారం సున్నపు కుండలు, ఎనిమిదవ రోజు మంగళవారం గంగ జాతర సర్పరం జరుగుతుందండి. లాస్ట్ మంగళవారం రోజు జాతర చాలా బాగా చేస్తారండి. ఆ లాస్ట్ రోజు అయితే ఫుల్ రష్ ఉంటారనమాట. వేలల్లో జనం అయితే ఉంటారండి. అసలు అడుగు పెట్టలేము ఇక్కడికి. నేను ఎన్ని సంవత్సరాల నుంచి లాస్ట్ రోజు ఒక్కసారైనా అమ్మవారి దర్శనం చేసుకుందామని అనుకుంటాను, కానీ రష్ చూసి భయమేసి రాననమాట ఇక్కడికి. కానీ ఎప్పుడైనా లాస్ట్ రోజు ఒక్కసారైనా జాతర చూడాలని అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు అయితే ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంకా గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ షాపులో ఇస్తరాకు, తాంబూలం అవి అయితే తీసుకుంటున్నానండి. అవొక్కటి ఇంట్లో నుంచి తెచ్చుకోలేదనమాట. ఇంక ఇక్కడ చూసారా ఎంతమంది ఎన్ని రకాల వేషాల్లో ఉన్నారో. ఈవిని చూసైతే సిరి కొంచెం భయపడిందండి దగ్గరికి వెళ్ళడానికి. చాలా మంది పిల్లలకి ఫొటోస్ అవి తీస్తున్నారనమాట. సిరిని వెళ్ళమ్మ ఫోటో తీస్తానంటే దగ్గరికి వెళ్ళడానికి అయితే భయపడిందండి. మా పాపే కాదు పిల్లలందరూ కూడా భయపడుతున్నారు. ఆమెను చూస్తే కొంచెం అలాగే ఉన్నారనమాట. రకరకాల వేషాల్లో మనుషులైతే ఉన్నారండి ఇక్కడ. సిరి కొంచెం వీళ్ళందరినీ చూసి కొంచెం భయపడింది ఫస్ట్. ఇంకా లోపలికి వచ్చేసి అమ్మవారికి ఒకసారి దండం పెట్టుకొని విస్తరాకు వేసే ముందు ఒకసారి కింద పద్మం ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద విస్తరాకు పెట్టి అమ్మవారికి అయితే పసుపు కుంకుమ పొంగల్ అవన్నీ అయితే పెడతానన్నమాట. ఫస్ట్ అయితే ముగ్గు వేసుకుంటున్నానండి. ఇంట్లోనే పొంగల్ చేసుకొని రావాలని ఏం లేదండి. ఇక్కడ గుడి దగ్గర కూడా చేసుకోవచ్చు. పొయ్యిలు అవి ఉంటాయి వెనక, గుడి వెనకాల. కావాలనుకుంటే ఇక్కడ కూడా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే నేను ఎప్పుడు ఇంట్లో నుంచే చేసి తీసుకొస్తానండి. ఇక్కడైతే ఎప్పుడూ చేయలేదు. ఇంట్లోనే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లోనే పొంగల్ చేసి అమ్మవారికి తీసుకొచ్చి ఇక్కడ గుడి దగ్గర అయితే సమర్పిస్తానన్నమాట. ఎప్పుడు కూడా ఇలాగే చేస్తున్నానండి. ఈ తిరుపతి ఆచారం ఏంటనేది నాకు తెలియదండి. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళం కాదు కదా, మా హస్బెండ్ జాబ్ వల్ల ఇక్కడ ఉంటున్నాము. అంటే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నామండి, సెవెంటీన్ ఇయర్స్ నుంచి. అంతకుముందు ఒక త్రీ ఇయర్స్ ముందు మా వారైతే ఇక్కడికి వచ్చారనమాట. మొత్తం ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాం. కానీ పూర్తిగా ఈ ఆచారాలు అయితే ఏమీ తెలియదండి. మేము ఎలా చేసుకుంటామో గ్రామ దేవతకి ఇలా చేయడంలో తప్పైతే ఏమీ లేదండి. మనం ఎక్కడ ఉంటామో ఆ ఊరు గ్రామ దేవతని ఖచ్చితంగా పూజించాలన్నమాట. అందుకనే ప్రతి సంవత్సరం మాకు ఆనవాయితీ లేకపోయినా, మాకు ఈ పద్ధతులు అవి తెలియకపోయినా ప్రతి సంవత్సరం అమ్మవారికి అయితే పొంగలైతే సమర్పిస్తున్నానండి పెళ్ళైనప్పటి నుంచి. ఇంక ఇక్కడ ముగ్గు వేసుకున్న తర్వాత ఒక విస్తరాకేసి దాని మీద తీసుకొచ్చిన పొంగల్ పెట్టి దీపారాధన అయితే చేస్తున్నానండి. ఇంకా దీపానికి కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టి పూజ అయితే చేసి అమ్మవారికి తాంబూలం అయితే పెడుతున్నానన్నమాట. ఇంకా పొంగల్ పెట్టిన తర్వాత అమ్మవారికి శారీ అవి తీసుకొచ్చాను కదండి, అవి కూడా ఇక్కడే పెట్టి అమ్మవారికి దండం పెట్టుకుంటానన్నమాట. మామూలుగా చీర తీసుకొస్తే అక్కడ గుళ్ళో ఇవ్వాలండి, బయట కౌంటర్ ఉంటుందన్నమాట. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు ఎప్పుడు ఏ చీర తీసుకొచ్చినా అమ్మవారికి అక్కడ కౌంటర్లో డబ్బులు కట్టి ఇచ్చేసేదాన్ని అనమాట. కాకపోతే వాళ్ళు ఏంటంటే కనీసం అమ్మవారి దగ్గర కూడా పెట్టరండి, బయట నుంచి బయటే మళ్ళీ వేలం వేసేస్తారు. త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకసారి ఇలాగే జాతరకు వెళ్ళినప్పుడు అమ్మవారికి చీర ఇస్తే లోపలికి తీసుకెళ్ళిపోయాను అనమాట. ఆ రోజు తీసుకెళ్తే అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పసుపు కుంకుమ అవన్నీ తీసుకొని గాజులు అవన్నీ తీసేసుకొని చీర మీద మళ్ళీ అమ్మవారి దగ్గర ఉన్న పసుపు కుంకుమ అవి పెట్టి మళ్ళీ నాకే ఇచ్చేసారండి. ఆ చీర అక్కడ ఇవ్వాలని అయితే అనిపించలేదనమాట. ప్రతి సంవత్సరం మూడేళ్ల నుంచి అలాగే చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అలా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అమ్మవారి ప్రసాదం లాగా ఆ చీర నేనే తీసుకొచ్చుకుంటున్నానండి. చీర కాస్ట్ ఎంతైతే ఉంటుందో అది హుండీలో అయితే వేస్తున్నాను ఎందుకు ఇలా చేస్తున్నానంటే అక్కడ ఇచ్చిన అమ్మవారి దగ్గర పెట్టరండి. బయట కౌంటర్‌లో పెట్టి వేలం వేసి ఆ డబ్బులు దేవస్థానానికి వాడతారు కదా! అదేదో ఆ డబ్బులు నేనే హుండీలో వేసి అమ్మవారి చీర ప్రసాదం లాగా నేనే తీసుకొచ్చుకుందామని ఇలా అయితే చేస్తున్నాననమాట. త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇలా చేస్తున్నానండి. అంతకుముందు ఎప్పుడు చీర తీసుకెళ్ళినా కౌంటర్‌లో ఇచ్చేసేదాన్ని. త్రీ ఇయర్స్ బ్యాక్ ఇలా పసుపు కుంకుమ పెట్టి ఇచ్చిన తర్వాత అక్కడ ఒక పెద్దావిడ చెప్పారనమాట. నువ్వే తీసేసుకో చీర, గుళ్ళో ఇవ్వద్దమ్మా అని అయితే చెప్పారు. నాకైతే అమ్మవారే చెప్పిందని అయితే అనుకుంటున్నానండి నేను. అందుకని త్రీ ఇయర్స్ నుంచి అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టిన చీర నేనే తీసుకొచ్చుకుంటున్నాను. డబ్బులు మాత్రం హుండీలో అయితే వేస్తున్నానండి. ఇంకా బయట పొంగళ్ళు పెట్టుకొని దర్శనానికి అయితే వెళ్ళామండి. ఐదు నిమిషాల్లో దర్శనం అయితే అయిపోయింది. స్పెషల్ ఎంట్రీలో వెళ్ళామన్నమాట. దర్శనం చాలా బాగా అయిందండి. నేను బయటకు వచ్చి మళ్ళీ రెండోసారి కూడా దర్శనానికి వెళ్ళానన్నమాట. ఇంకా మా పాప అయితే బాగా అలసిపోయిందండి. అక్కడ జనం అది ఉన్నారు కదా, కొంచెం దానికి గాలి అది రాలేదనమాట. అక్కడ కూలర్ అయితే పెట్టారు. ఇంకా కూలర్ ఎదురుగా ఒక పది నిమిషాలు అయితే అలా కూర్చుందనమాట. బాగా అలసిపోయినట్టు అయ్యింది. రెండు సార్లు కూడా దర్శనం చాలా బాగా అయిందండి. ఆ గంగమ్మ దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసామండి. అక్కడ ఒక అతను పుష్ప గెటప్ వేసుకొని అయితే ఉన్నాడనమాట. ఇంకా అతని దగ్గర ఫొటోస్ అవి దిగడానికి అందరూ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. అతను తగ్గేదే లేదన్నట్టుగా ఒక స్టిల్ అయితే ఇస్తున్నాడు అనమాట. ఇంకా పిల్లలు అయితే పిచ్చిగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారనమాట. మా సిరి కూడా ఒక ఫోటో అయితే తీసుకుందండి ఆ అబ్బాయితో. బాగున్నాడు కదా, అచ్చం పుష్ప గెటప్ అయితే వేశాడనమాట. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks.